అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం బి కొత్తకోట పట్టణంలో దేవి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. బి కొత్తకోట పట్టణం నడి ఒడ్డున దుర్గామాత ప్రతిమను ప్రతిష్ఠించారు. కన్నుల పండుగ కనివిని ఎరుగని రీతిలో దేవి నవరాత్రి ఉత్సవాలను జరుపుతున్న బి కొత్తకోట పట్టణ దుర్గాదేవి ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. బి కొత్తకోట పట్టణ చుట్టూ ప్రక్కల గ్రామాలు ప్రజలు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
లో మొట్టమొదటిసారిగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించబడినాయి. దుర్గామాత నవరాత్రి ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ సహకారాలు అందించినారు. దుర్గామాత విగ్రహం దగ్గర ప్రతిరోజు కళాకారులు మరియు భజన బృందము వాళ్ళ సహకారం అందించినారు. దుర్గామాత నవరాత్రి ఉత్సవాల భాగంగా 13 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి.
జై భవానీ. మన ఊరు మన పండగ కాన్సెప్ట్తో దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అన్నమయ్య జిల్లా బి కొత్తకోట నడిబొడ్డున దేవి మాతని స్థాపించి 22వ తేదీ నుంచి 4వ తేదీ వరకు అంగరంగ వైభవంగా చేయాలని ఒక కమిటీ నిర్ణయించుకొని పండుగని స్టార్ట్ చేసినాము. ఇందులో మొదటి రోజు నుంచి కమిటీ వాళ్ళు వారి వారి వంతుగా ప్రతి ఒక్క పనిని పంచుకొని బాగా చేస్తున్నారు. బయట ఊర్ల నుంచి కళాకారులు, నృత్య బృందాలు అన్నీ వచ్చి అమ్మవారికి స్వచ్ఛందంగా నృత్యాలు, చెక్క భజనలు అన్నీ చేస్తున్నారు. అలాగే ఒక రోజుకి 5,000 మంది వరకు.